అందరికీ నమస్కారం. సింహరాశి వారికి సంబంధించి అంటే సింహరాశిలో పుట్టిన మగవారి గురించి ఎవరికి తెలియని పదిహేను రహస్యాలు. వీరు మహర్జాతకులు. ఇంతకు ఎవ్వరికీ తెలియనటువంటి ఆ పదిహేను రహస్యాలేంటి? సింహరాశిలో పుట్టిన అబ్బాయిలు ఎందుకు మహర్జాతకులు అవుతారు? వారికి ఉండే ప్రత్యేక లక్షణాలేంటి? అలాగే సింహరాశిలో పుట్టిన మగవారి గురించి ఎవరికీ తెలియని ఆ పదిహేను రహస్యాలేంటి అనే విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా ఫల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులను సింహరాశి జాతకులుగా పేర్కొంటారు. సింహరాశి వారికి సంబంధించి కొన్ని ముఖ్యమైన రహస్యాల గురించి తెలుసుకోబోయే ముందు ఈ రాశి గల జాతకుల గురించి కొంత ఇన్ఫర్మేషన్ మనం ఇప్పుడు చూద్దాం. సింహరాశి వారి యొక్క స్వభావం ఎలా ఉంటుందంటే మోసం చేయటం, నమ్మించి నట్టేట ముంచటం, అలాగే కపట ప్రేమ చూపించటం వీరి స్వభావం కానే కాదు. అందరూ వీరి మాటలకి లోబడి ఉండాలని, వీరి అందరికన్నా కూడా తెలివైన వారమని వీరి గట్టి నమ్మకం. సింహరాశి వారికి డబ్బు, ఆస్తిపాస్తులు అధికంగా ఉండటం, దాంతోపాటు అధికారం వంటి విషయాలు వీరి దృష్టిలో ఏమంత విలువైనవి కావు. కానీ సింహరాశి వారికి కీర్తిదాహం ఎక్కువ. ప్రచార కాంక్షలకు ఈజీగా లొంగిపోతారన్నమాట. సింహరాశి వారికి రవి, కుజ, రాహు, గురు మహర్దశలు యోగిస్తాయి. శని మహర్దశ బానే ఉంటుంది. స్నేహితులు మరచిపోలేని సహాయాలు వీరికి చేస్తారు, వీరు వారికి చేస్తారు. కృషితో మహోన్నత ఆశయ సాధన చేస్తారు. విదేశీ వ్యవహారాలు బాగా లాభిస్తాయి. ప్రయోజనం లేనటువంటి శ్రమకి వీళ్ళు చాలా దూరంగా ఉంటారు. సింహరాశి వారు క్రమశిక్షణకి, ఆరోగ్యానికి, సమయపాలనకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే మరింత పురోగతి సాధించాలి అన్న తపన వీళ్లల్లో నిరంతరం ఉంటుంది. అభివృద్ధి సాధించాలన్న తపన సుఖ జీవితానికి దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యతను ఎక్కువగా ఇస్తారు ఈ సింహరాశి వారు. ఆర్థిక విషయాల్లో సమర్థులు అని పేరు గడిస్తారు. ఏదైనా సరే మేనేజ్ చేయటం అనేది వీళ్ళకి వెన్నతో పెట్టిన విద్య అని చెప్పొచ్చు. అది ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ కావచ్చు, టైం మేనేజ్మెంట్ కావచ్చు, ఏదైనా వ్యవహారాన్ని చక్కబెట్టడం కావచ్చు, వీళ్ళకి బాగా వచ్చు. ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల మీకున్న స్పష్టమైన అవగాహన మీకు మేలు చేస్తుంది. కొనుగోలు చేసిన ఆస్తులలో చిక్కులు ఎదురవుతాయి. సొంతవారు వదిలేసిన బాధ్యతలన్నీ వీరి తల మీద పడతాయి. బాధ్యతలను కష్టించి తీర్చుకున్న తర్వాత సొంత వాళ్ల వలన సమస్యలు ఎదురవుతాయి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగిపోతారు. సింహరాశి వారికి ఆవేశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది వీరికి నష్టదాయకంగా మారుతుందని చెప్పొచ్చు. దీనివలన అనేక చిక్కులు కొని తెచ్చుకుంటారు.
ఇతరుల బాధ్యతల్ని తమ నెత్తిన పెట్టుకుని చిరకాలం బాధపడుతూ ఉంటారు. కాబట్టి మీ అభిమానం దురభిమానం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉంది. సింహరాశి వారికి కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది. తమ కోపమే తమ శత్రువు అనే సామెత వీరికి బాగా సరిపోతుంది. సింహరాశి వారి యొక్క చిత్రమైన గుణం ఏంటంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటివారిలో వెతుక్కుంటూ ఉంటారు. అందువల్ల ఎదుటివారిని తప్పులు పట్టడం, న్యాయం పేరుతో వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం, నిందించటం, గిల్లి కజ్జాలు పెట్టుకోవటం వీరికి ఉన్నటువంటి లక్షణం అని చెప్పుకోవచ్చు. ఇక ఎవరు ఏ తప్పు చేసినా కూడా వీరు క్షమిస్తారు. సింహరాశి వారికి మోసం చేసే గుణం ఉన్నవారంటే అస్సలు పడదు. అలాగే పెట్టుబడి, వ్యాపారం విషయంలో ఒకటి రెండు సార్లు ఆలోచించి అడుగు వేస్తారు. దీనివల్ల వీరికి ఆర్థికంగా లాభాలు కురిపిస్తాయి. ఇక సింహరాశి వారికి సంబంధించి ఎవ్వరికీ తెలియని కొన్ని ముఖ్యమైన రహస్యాల గురించి, అంటే సింహరాశిలో ఉన్నటువంటి మగవారికి సంబంధించి, పురుషులకు సంబంధించిన రహస్యాలు ఇప్పుడు మనం చూసేద్దాం. సింహరాశి వారు రహస్య స్వభావాలు కలవారు అని చెప్పొచ్చు. మనసులో ఉన్నది అస్సలు బయట పెట్టరు. గూఢాచర్యానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులు అవలంబిస్తారు. వీరిలో ఒక్కోసారి అసూయ, ద్వేషాలుంటాయి. దీనివల్ల ఎదుటి వ్యక్తులు తీవ్రంగా ఎఫెక్ట్ అవుతారనమాట. దీనికి తోడు కక్ష సాధింపు చర్యలు కూడా అప్పుడప్పుడు చేస్తారు. సింహరాశి వారు బయట వారికి కోపంగా కనిపించినా లోపల మాత్రం చాలా మృదువైనటువంటి స్వభావం, అంటే చాలా సున్నితమైన క్యారెక్టర్ ఉంటుంది వీళ్ళకి. చూసేవారికి గాంభీర్యంగా ఉన్న వీళ్ళ ఒరిజినల్ క్యారెక్టర్ మిమ్మల్ని చూసి ఎవరూ డిసైడ్ చేయలేరు. అలాగే మిమ్మల్ని ఎవరైనా సాయం కోరి వస్తే ఖచ్చితంగా వారికి మీకు తోచిన సాయం చేస్తారు. ఆపదలో ఉన్న వారికి నేనున్నానంటూ అండగా ఉంటారు. అలాగే మీరు ఇలా ఎన్నో మంచి పనులు చేసినా ఆ సహాయం పొందిన వ్యక్తులకి తప్ప ఇలాంటి విషయాలు వేరొకరికి అస్సలు తెలియనివ్వరు. కానీ కొన్నిసార్లు మీ మాట చాలా వరకు నమ్మలేనివిగా ఉంటాయి. దాంతో ఎదుటి వ్యక్తులపై చాలా ప్రభావం పడుతుంది. అలాగే మీరు అవకాశాన్ని బట్టి మాట మారుస్తారు. ఒక మాటపై ఉన్నట్లు కనిపిస్తారు, కానీ అది నిజం కాదు. ఇకపోతే కొన్ని సందర్భాల్లో ఈ సింహరాశి వారు మాట తప్పుతారు. దాంతో మీ నమ్మకం పెట్టుకున్నటువంటి వ్యక్తులు తాము మోసపోయామని గ్రహించి మీపై ద్వేషాన్ని పెంచుకుంటారు. ఇలా ఈ సింహరాశి వ్యక్తులు ఎవ్వరికీ తెలియకుండా గుండె పగిలే నిజాలను వారిలోనే దాచుకుంటారు. సింహరాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. అంతేకాకుండా ఎక్కువ మాట్లాడేందుకు ఇష్టపడతారు. అందువల్ల ఏది చెప్పకూడదో అదే చెప్పి చాలాసార్లు ఇబ్బందుల్లో చిక్కుకుంటారు. ఈ రాశి వారు మౌనంగా ఉండేందుకు అస్సలు ఇష్టపడరు. సూర్యదేవుడి ప్రభావం కారణంగా వీరు ఎక్కువ శక్తిని వెచ్చిస్తారు. అంతేకాకుండా కుటుంబ భద్రతకి కట్టుబడి ఉంటారు. ఈ రాశివారు సొంత ప్రయోజనాల కారణంగా తరచూ స్వార్థపూరితంగా ఆలోచిస్తారు. కొన్నిసార్లు అవసరాలను తీర్చుకోవడానికి ఇతరుల్ని విస్మరిస్తారు. రాజులా జీవించడానికే ఇష్టపడతారు. ఇతరుల విజయాన్ని చూసి అసూయ పడరు. వారికి సహాయం చేసేందుకు ఎప్పుడూ ముందుంటారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే పురుషులున్నారో స్వభావరీత్యా ఎంతో సరదాగా ఉంటారు.
మంచి హాస్య చతురత ఉంటుంది. ఇతరులతో త్వరగా కలిసిపోతారు. అంతేకాకుండా లక్ష్యానికి ఎప్పుడూ వేగంగా ముందుకు సాగేందుకు ఇష్టపడతారు. అంతేకాదు, వీరికి భవిష్యత్తు గురించి బాగా తెలుసు. కుటుంబానికి పూర్తిగా కట్టుబడి ఉంటారు. అహంకారానికి దూరంగా ఉండి సరైన మార్గంలో వెళ్తే విజయం సాధిస్తారు. ఇదే గౌరవ మర్యాదలతో పాటు ఆదాయాన్ని పొందుతారు. కొంతమంది చాలాసార్లు వారి అహంకారం వల్ల కలత చెందుతారు. తప్పుడు మార్గంలో నడవడం ప్రారంభిస్తారు. ఈ కారణంగా వీరికి భవిష్యత్తు ఉండదు. అయితే ఈ రాశివారు ఎంతో దయాగుణం కలిగి ఉంటారు. పని న్యాయం పట్ల ఇష్టపడతారు. మరి సింహరాశి వారు వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడటానికి, అనేక రంగాలలో మంచి ఫలితాలు సాధించడానికి, జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగించుకోవడానికి, శత్రు బాధలు పోవాలన్నా, పడుతున్నటువంటి బాధలు సమస్యల నుంచి బయటపడాలన్నా మీ ఇష్టదైవాన్ని మనసులో బాగా ప్రార్థించుకోవడంతో పాటుగా ఇప్పుడు చెప్పుకోబోయే జ్యోతిష్య పరిహారాలు పాటించాలి. సింహరాశి వారికి రవి, కుజ, రాహు, గురు మహర్దశలు బాగా యోగిస్తాయి. శని దశ కూడా బాగానే ఉంటుంది. వీరికి శివార్చన, ఆంజనేయ అర్చన చాలా మేలు చేస్తుందని చెప్పుకోవాలి. వీరికి ఆదివారం, సోమవారం బాగా కలిసొస్తాయి. ఆ రోజుల్లో మీరు తలపెట్టే పనులకు ఆటంకమే ఉండదు. బుధ, గురువారాల్లో ఎటువంటి పనులు తలపెట్టకపోవడం మంచిది. మీరు ఎవరి నుంచి ఉచితంగా ఏ వస్తువు స్వీకరించకూడదు. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వడానికి ప్రయత్నించండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడాన్ని మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకోవటం మంచిది. సూర్యోదయాత్ పూర్వమే మీరు నిద్రలేచి ఉదయించే సూర్యుడిని ప్రార్థించండి, లేదా ఉదయాన్నే సూర్యుడికి నీరు సమర్పించండి. ఇలా చేస్తే మీకున్న కష్టాలు తొలగిపోయి మీకు అనేక రంగాలలో మంచి ఫలితాలు సాధిస్తారు. వారానికి ఒక్కసారైనా సరే మీరు ముఖ్యంగా ప్రతి శనివారం చీమలు, క్రిమికీటకాలు తినడానికి వివిధ రకాల ఆహార ధాన్యాలు పొదల్లో వేయండి. ఇది మీకు చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. సింహరాశి వారు ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలంటే ఒక పటిక ముక్కను పాత్రలో ఉంచి ఇంట్లో ఎవరూ చూడని ప్రదేశంలో ఉంచండి. ఇలా చేయటం వల్ల మీరు ఆర్థిక సమస్యల నుంచి గట్టెక్కుతారు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలి అనుకుంటే ఉదయాన్నే మీ ఇంటి తలుపులు, కిటికీలు తెరవాలి. వాస్తుశాస్త్ర ప్రకారం ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీతో పాటు డబ్బు కూడా ప్రవాహంలో వస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం సిద్ధించాలంటే ఇంటి పూజా స్థలంలో అన్నపూర్ణామాతను ప్రతిష్ఠించి క్రమం తప్పకుండా పూజించాలి. ఇలా చేయటం వల్ల తల్లి అన్నపూర్ణ ప్రసన్నురాలవుతుంది. ఎవరైతే ఇలా చేస్తారో అతని ఇంట్లో దరిద్రం ఉండదు. అతనికి తిండికి డబ్బుకి కొరతే ఉండదు. ఇక మీ ఇంటి పైకప్పు పైన బరువైన మట్టి పాత్రలో పక్షులు తమ దాహార్తిని తీర్చుకోవటం కోసం నీటిని పెట్టి ఉంచండి. మీ ఇంటి బయట నేలపైన సంచరించే జంతువుల కోసం చిన్నపాటి సిమెంట్ తొట్టిలో నీటిని నింపి పెట్టండి. ఇలా చేయటం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా మీ ఇంటి పైకప్పు పైన పక్షుల కోసం ఆహార ధాన్యాలు బరువైన మట్టి పాత్రలో ఉంచండి. తేలికపాటిదైతే పక్షులు వచ్చి వాలినప్పుడు అవి పడిపోతాయి. అలాగే మీ ఇంటి బయట శుభ్రమైన ప్రదేశంలో జంతువుల కోసం ఆహారం ఉంచండి. మిగిలిపోయిన ఆహారాన్ని ఎప్పుడూ వృధా చేయకుండా జంతువులకు అందించండి. చీమలు మరియు కీటకాల కోసం పొదల్లో ఆహారాన్ని చల్లుతూ ఉండండి. ఇక పక్షులకి జంతువులకి ఈ విధంగా నీటిని ఆహారాన్ని అందించారంటే మీకు ఎంతో పుణ్యకర్మ లభిస్తుంది. జంతువులకు, పక్షులకు, క్రిమికీటకాలకు ఈ విధంగా వితరణ చేయటాన్ని వేదాలు భూతబలిగా పేర్కొంటాయి. జాతకరీత్యా మీరు అనుభవించాల్సిన ఎన్నో సమస్యలు, కష్టాలు ఇలా భూతబలి వలన లభించిన పుణ్యకర్మతో తొలగిపోతుంది. మరి చూశారు కదా, సింహరాశికి సంబంధించినటువంటి పురుషుల యొక్క ఎవ్వరికీ తెలియని పదిహేను రహస్య విషయాల గురించి, వారెంత రహస్యంగా కొన్ని కొన్ని విషయాలు ఎవరికీ తెలియకుండా మెయింటైన్ చేస్తారు, అలాగే సింహరాశిలో ఉన్నటువంటి వారు ఎటువంటి లక్షణాలను కలిగి ఉంటారు, అంతేకాకుండా సింహరాశి జాతకులు వారికి వచ్చేటటువంటి కష్టాల నుంచి బయటపడటానికి, అదేవిధంగా వారి యొక్క బాధల నుంచి దూరం అవ్వడానికి వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో. మరి మీది కనుక సింహరాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.